కులానికి శరణార్థి. జై కుర్మ, జై జై కుర్మ. మల్లాపూర్ కుర్మల ఐక్యత వర్ధిల్లాలి. మార్పు కోసం, కుల అభివృద్ధి కోసం శ్రీ గౌరవనీయులు బెల్లం గట్టయ్య మరియు గౌరవనీయులు సీతాల వీరస్వామి గారు బలపరిచిన అభ్యర్థిని బండి లింగంను. మనం అందరం కలిసి ఐక్యతగా ఉండి పెద్దల సమక్షంలో రేణుకా ఎల్లమ్మ దేవాలయము మరియు పోచమ్మ దేవాలయము నిర్మాణం కోసం కృషి చేస్తాను. నెంబర్ 2, ఒగ్గు కళాకారులకు మరియు వృద్ధులకు ప్రభుత్వం నుండి వచ్చే పెన్షన్ అర్హులందరికీ అందేలా కృషి చేస్తాను. నెంబర్ 3, ఉచిత వైద్య శిబిరం మరియు ఉచిత కంటి పరీక్షలు మన బీరప్ప గుడి వద్దనే ఏర్పాటు చేస్తాను. మన కులంలో యోగా టీచర్లు మరియు డ్యాన్స్ మాస్టర్లు మరియు కరాటే మాస్టర్లు ఉన్నారు. వారితో చర్చించి మన గుడి దగ్గరనే శిక్షణ ఇచ్చేందుకు కృషి చేస్తాను. మన పిల్లలు చదువుకునే అన్ని స్కూళ్ళ వాళ్ళతో చర్చించి ఫీజులు తగ్గించేలా నా వంతు సాయం చేస్తాను. మన ఆడపడుచుల వాళ్ళ ప్రతిభను గుర్తిస్తూ ముగ్గుల పోటీ నిర్వహిస్తాను. యువతకు ప్రభుత్వం తరపున వచ్చే బీసీ లోన్స్ వచ్చేటట్టుగా కృషి చేస్తాను. యువత ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. 30 ఏళ్లలో జరగని అభివృద్ధి 3 సంవత్సరాలలో చూపిస్తాను. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని మనవి. ఇట్లు మీ బండిలింగం కుర్మ, మల్లాపూర్ కుర్మ సంఘం ప్రెసిడెంట్ అభ్యర్థిని. ధన్యవాదములు.
జై జై కుర్మ.
జై కుర్మ.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై కుర్మ.
జై కుర్మ.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.
కుర్మల ఐక్యత.
వర్ధిల్లాలి.